భారత్లోనే ఐఫోన్ తయారీకి ప్రయత్నాలు, మార్కెట్లోకి కొత్త అల్ట్రా బైక్ విడుదల, టాలెంట్ ఉన్న వారికే సెమీకండక్టర్ ఇండస్ట్రీలో ఛాన్స్. ఇలాంటి టాప్ 10 బిజినెస్ వార్తలు ఇప్పుడు చూద్దాం. విద్యుత్ బస్సుల తయారీ సంస్థ ఒలెక్ట్రా గ్రీన్ టెక్ ఎండీగా మహేష్ బాబు సుబ్రమణియన్ నియమితులయ్యారు. ఆయన 3 ఏళ్ల పాటు ఈ పదవిలో ఉంటాడు. మహేష్ బాబు ఇప్పటి వరకు అశోక లేలాండ్ గ్రూప్ విద్యుత్ వాహనాల విభాగమైన స్విచ్ మొబిలిటీకి సీఈఓగా పనిచేశాడు. అంతకుముందు మహీంద్రా ఎలక్ట్రిక్స్ ఎండీ సీఈఓగా వ్యవహరించారు. సింగరేణి సంస్థ ప్రారంభించిన కొత్త గనులు ఉత్పత్తిలో దూసుకుపోతున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో కొత్తగా ప్రారంభించిన 4 గనుల నుంచి సంస్థ 22 మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసింది. దీంట్లో ఒడిశాలోని నైని కోల్ బ్లాక్ నుంచి 10, కొత్తగూడెంలోని వీకేఓసీ నుంచి 6.5, ఇల్లందులోని జేకేఓసీ నుంచి 3.5 మిలియన్ టన్నుల చొప్పున బొగ్గును ఉత్పత్తి చేసింది. మన దేశంలో ఐఫోన్ తయారీ సామర్థ్యాల విస్తరణపై టెక్ దిగ్గజం యాపిల్ దృష్టి పెట్టింది. దేశంలోనే సాధ్యమైనన్ని విడిభాగాలు సమీకరించడం ద్వారా సరఫరా వ్యవస్థను వేగంగా విస్తరిస్తోంది. ఐఫోన్ల తయారీకి అవసరమైన యంత్రాలను దేశీయంగానే సమకూర్చుకుంటున్నట్టు సమాచారం. 2-3 ఏళ్లలో చైనా ఉత్పత్తి స్థాయిని భారత్ చేరాలనేది యాపిల్ ప్రణాళికలు రచిస్తోంది. వచ్చే ఏడాది చివరికల్లా సెన్సెక్స్ 94,000 పాయింట్లకు చేరే అవకాశం ఉందని హెచ్ఎస్బీసీ అంచనా వేసింది. దేశీయ సంస్థాగత మదుపర్ల కొనుగోలు కొనసాగుతుండటం, ప్రభుత్వ విధానాల అండ, ఆకర్షణీయంగా షేర్ల విలువలు ఉండటం ఇందుకు దోహదం చేస్తాయని తెలిపింది. భారత స్టాక్ మార్కెట్లపై తన రేటింగ్ను న్యూట్రల్ నుంచి ఓవర్ వెయిట్కు సవరించింది. సెమీ కండక్టర్ డిజైన్ కోసం అంతర్జాతీయ సంస్థలు మన దేశంలో నెలకొల్పిన జీసీసీలలో అత్యధిక నైపుణ్యాలున్న వారిని నియమించుకుంటున్నారు. గతంలో సంఖ్యాపరంగా ఎక్కువ మందికి అవకాశం ఇవ్వగా ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో మాత్రం అధునాతన నైపుణ్యాలున్న వారిని మాత్రమే నియమించుకుంటున్నాయి. ప్రీమియం ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల తయారీ సంస్థ అల్ట్రా వయోలెట్ ఆటోమేటిక్ తాజాగా X47 cross over bike ని మార్కెట్లోకి రిలీజ్ చేసింది. దీని ధర 2.49 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే 323 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. ఇది ప్రపంచంలోని తొలి రాడార్ ఇంటిగ్రేటెడ్ బైక్ అని కంపెనీ తెలిపింది. అమెరికా సుంకాల ప్రభావం భారత్లో తయారైన వస్తువులపై ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. తాజాగా విడుదలైన నివేదిక భారత టెక్ పరిశ్రమలో ఆందోళనల్ని రేకెత్తిస్తోంది. భారత్ నుంచి అమెరికాకు స్మార్ట్ ఫోన్ ఎగుమతులు గణనీయంగా తగ్గాయని global trade research initiation report ఇచ్చింది. ఈ ఏడాది మే ఆగస్టు మధ్య ఏకంగా 58% తగ్గిందని పేర్కొంది. ఈపీఎఫ్ఓ చందాదారులు ఏటీఎం ద్వారా తమ పీఎఫ్ను విత్డ్రా చేసుకునే సదుపాయం త్వరలో అందుబాటులోకి రానుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి ఈపీఎఫ్ఓ ఈ సదుపాయాన్ని ప్రవేశపెట్టనుంది. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో దీనికి సంబంధించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. అక్టోబర్ 2వ వారంలో ఈ సమావేశం జరగనుంది. వాట్సాప్ మరో అద్భుతమైన సదుపాయాన్ని యూజర్లకు అందుబాటులోకి తెచ్చింది. కొత్తగా మెసేజ్ ట్రాన్స్లేషన్ ఫీచర్ను ప్రవేశపెట్టింది. మెసేజ్లను నచ్చిన భాషలో చదువుకునే సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఈ ఫీచర్ లాంగ్వేజ్ అంతరాలను తొలగించనుందని వాట్సాప్ పేర్కొంది. హిండెన్బర్గ్ రిపోర్టు తమ సంస్థను మాత్రమే టార్గెట్ చేయలేదని, భారత వ్యాపార సంస్థలపైనే అటాక్ చేసిందని గౌతమ్ అదానీ అన్నారు. షేర్ హోల్డర్లకు లేఖ రాసిన అదానీ తమను బలహీనపరిచేందుకు హిండెన్బర్గ్ చేసిన ప్రయత్నం తమ పునాదుల్ని మరింత పటిష్టం చేసిందన్నారు. సెబీ తుది నిర్ణయంతో చివరికి సత్యమే గెలిచిందన్నారు.